హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి మొన్న పెట్టినాను, నిన్న పెట్టినాను కదా వీడియో, నిన్న కాదు చెప్పాలంటే మొన్న పెట్టినాను. నిన్న టైం లేదు, కుదరలేదు. సో మొన్న పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఎందుకంటే అప్పటికే ఇంకా twenty twenty seventeen minutes twenty minutes ఎంతో అంటే కొంచెం కటింగ్ బోన్ అంతా సెవెంటీన్ మినిట్స్ అయిపోయింది. సో నేనేం చేశానంటే ఎందుకు లేబ్బా అంత లెంత్ అనేసి పార్ట్ టూగా ఇది పెట్టేద్దామని ఇట్లా అది ఆ కొంచెం అప్లోడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఆ తరువాత ఏం చేసినాను అనేది మళ్ళీ ఈ పార్ట్లో ఉంటుందన్నమాట వీడియో. ఇక ఆయనకు వచ్చేసి నేను కొబ్బరి పచ్చడి అయితే పట్టాను. కొబ్బరి పచ్చడి అంటే ఈయన కొబ్బరి పచ్చడి అంటాడు, మా ఇంట్లో మేము వచ్చేసి ఎర్రగడ్డ కారం అంటాం. అదే ఉప్పు, కొబ్బరి, పప్పులు వేయనులేండి, ఎర్రగడ్డలు, కారం పొడి వేసుకుంటాం మేమైతే. సో ఇక్కడ మా ఆయన వచ్చేసి కారం పొడి వద్దు, అది ఒక రకమైన స్మెల్ వస్తుంది, మిరపకాయలు వేసి ఆడించు అన్నాడు అనమాట. సో కారం కూడా అట్లా మిరపకాయలు వేస్తే తెల్ల తెల్లగా ఉంటుంది అనమాట. మనము వాటర్ వేసి పడితే అది బాగా ఎర్రగా అవుతుంది, కానీ మనకి చపాతీలోకి ఆ ఎర్రగడ్డ తగులుతూ ఉండాలి కదా నోట్లోకి. సో కచ్చపచ్చగా పట్టడం వల్ల అలా తెల్ల తెల్లగా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆయనకి ఎర్రగడ్డ పచ్చడి చపాతీ, ఆయిల్లెస్ చపాతీ చేశానండి. చాలామంది డైట్ అంటున్నారు, అంత ఆయిల్ వేస్తున్నారు ఏంటక్క అని అడుగుతున్నారు. అందుకే నేను ఆయిల్లెస్ చపాతీ చేశాను అనమాట ఆయనకి. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు నాకు పూరి కావాలమ్మా అన్నారనమాట. ఇంకా పిల్లల కోసం పూరి, ఇంకా ఏమంటారు బొంబాయి చట్నీ అంటాం మేము, మీరేమంటారో కామెంట్ చేయండి. బొంబాయి చట్నీ చేశాను పిల్లలకి. పిల్లలకి బొంబాయి చట్నీ అంటే చాలా ఇష్టము. మా అర్మాన్ గాడికి ఎక్స్పెషల్లీ చాలా ఇష్టం అనమాట. వాడికి కొంచెం స్పైసీగా లేకుండా అంత కొంచెం అంత మరీ చప్పగా లేకుండా ఒక రకంగా చేస్తే మీడియంలో చాలా బాగా తింటాడనమాట. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బొంబాయి చట్నీ ఎలా చేయాలో తెలియదండి. యాజ్ యూజువల్గా నేనేం చెప్పినా మీరు నమ్ముతారు, అబద్ధం చెప్పినా నమ్ముతారు, నిజం చెప్పినా నమ్ముతారు. How to Bombay chutney అని కొట్టినాను అనమాట యూట్యూబ్లో. అలా కొట్టింటే వచ్చిందనమాట. జస్ట్ షార్ట్స్కి కొట్టినాను, మళ్ళీ ఫుల్ వీడియో చూసేంత ఓపిక కూడా లేదు నాకు. సో అందుకే ఓపిక లేదంటే అప్పుడు టైం లేదనమాట. మళ్ళీ నీకు ఓపిక లేకపోతే నీ వీడియోస్ మేము ఎలా చూడాలక్క అని చాలామంది అనొచ్చు. అప్పటికి టైం లేదు, ఆయన వచ్చేసారు. ఇంకా ఆయనకి టైంకి చేస్తేనే, లేకపోతే అన్నీ వదిలేసి వెళ్ళిపోతారనమాట. నాకేం వద్దులే, నాకు పని ఉంది, నేను బయట తింటా అంటాడు. సో ఎందుకులే అనేసి షార్ట్స్లో ఎలా చేయాలి బొంబాయి చట్నీ అని కొడితే వచ్చింది అది. సో చేశాను నేను అక్కడ. మా అత్త వచ్చేసి అక్కడ నేను అన్నం పెట్టుకొని పోతాం, మీరు టిఫిన్ చేసుకొని తినండి అమ్మా అంటే ఓకే సరేలే అనేసి మేము టిఫిన్ అయితే చేసేస్తున్నాం. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను అక్కడ ఏం చేస్తున్నానబ్బా, మా పాప సగం తీస్తుంది సగం తీయదు, ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేడా.
మిరపకాయలు పచ్చడిలోకి మిరపకాయలు తీస్తున్నాను. ఆయన పచ్చడి చూసి ఏంది ఇంత మంట చేసినావు పచ్చడి, అస్సలు ఏం బాగాలేదు, బాగుంది కానీ మంట ఉంది, మంట వల్ల అంత టేస్ట్ తెలియట్లా అని చెప్పారు. సో అందుకే ఈ ఈసారి చేసినప్పుడు కొంచెం తక్కువ చేయాలని, కొన్ని మిరపకాయలు తక్కువ వేయాలని డిసైడ్ అయిపోయాను. ఇంకా బొంబాయి చట్నీలో నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను లిక్విడ్ శనగపిండి బ్యాటర్, అది వేసుకొని ఇంకా తిప్పు కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఎందుకంటే మిర్చి టోటల్ చట్నీకి కారం తగలదు కదా, మిర్చి ఉన్నప్పుడు మాత్రమే కారం తగులుద్ది అనేసి నేను కొంచెం కారం పొడి కూడా వేసుకున్నాను బొంబాయి చట్నీలో. చాలా బాగా వచ్చిందండి బొంబాయి చట్నీ మాత్రం. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర అనమాట. కొత్తిమీర ఇక్కడ పండుతుంది కాబట్టి మా అత్త కొంచెం తీసుకొచ్చింది, అంత నీట్గా ఒలిచేసుకొని పెట్టుకున్నాం కొత్తిమీర, అది కూడా బాగా వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రతిదీ ప్రతిదీ ఈవెన్ అన్నీ చీకట్లో లేసి చేసుకోవాలన్నమాట. ఈ మధ్యన అందరూ టిఫిన్ కోరుకుంటున్నారు కాబట్టి చూడండి అక్కడ కొంచెం పొరపాటున మిక్స్ చేయడం పొరపాటు వచ్చింది కాబట్టి కొంచెం కొంచెం గుల్లలు గుల్లలు ఉందన్నమాట. అదేంటంటే ఎందుకు అట్లా వచ్చిందంటే నేను కలపడం బాగా కలపలేదనమాట. శనగపిండి వాటర్ ఉండలు ఉండలుగా కొంచెం కలిపాను. తొందర తొందరలో ఇంకా అర్థం కాలే నాకు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు వాళ్ళకి చెయ్యాలి అనేసి. మన దగ్గర బీటర్ లేదు, బీట్ చేసుకుంటే అమ్మ శనగపిండి బీట్ చేసుకోవడం అంత అవసరమా అనుష అని అనొచ్చు. కాకపోతే చేతి కాదు కదా, నేను ఎప్పుడు చేయను కదా ఇలాంటి టిఫిన్స్. మీరు నా ఛానల్లో చూసుంటే నేను ఎప్పుడు ఇలాంటివి ఏం చేయను. మాకు రైస్ ఉంటుంది, మూడు పూట్ల రైస్ ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను కూడా మీకు, ఆ రైస్ తిన్ రైస్ రైస్ తింటాం మేము, పెద్ద టిఫిన్ ఏం పట్టించుకోమనేసి. సో ఈ మధ్యన ఈయన డైట్ చేయడం వల్ల నేను చేయాల్సి వస్తుంది టిఫిన్స్, లేకపోతే మేము నైటే కొద్దిగా ఎక్స్ట్రానే వండుకుంటాము. అందుకే మాకు మార్నింగ్ కూడా ఉంటుంది. ఇంకెవరైనా అడిగితే తప్ప చేయను అనమాట మార్నింగ్. సో ఇక్కడైతే నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోస్లలో చెప్పాను. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు సరిగా తీయలేకపోతున్నాను, ఫుల్ వీడియోస్ షూట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇక్కడ టీవీ పెట్టి వాయిస్తారనమాట, ఇరవై నాలుగు గంటలు టీవీ వాయిస్తారు మా పిల్లలు. ఇంకా అప్పుడు చరిష్మానే అనుకున్నా, ఇప్పుడు అర్మాన్ గడు కూడా తోడైనాడు చరిష్మాకి. వాడికి యూట్యూబ్ పెట్టించేంత వరకు సంపి పెడతారనమాట మనిషిని. ఏ పనన్నా చేయని నువ్వు నువ్వు యూట్యూబ్ వానికి పెట్టించిపోవాలి. ఇంకా యూట్యూబ్ పెట్టించిన తర్వాత వాడు ఆడుకుంటాడు చూడు యూట్యూబ్తో, పిచ్చి పిచ్చిగా ఆడుకుంటాడు అనమాట. సౌండ్ పెడతాడు, ఇంత సౌండ్ పెడతాడు. చెప్పానా మీ వీడియోస్ చాలా న్యాచురల్గా ఉంటాయి కానీ చాలామంది చెప్పారు. కాకపోతే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను నేను. ఎప్పుడైనా గమనించినారా, గత టూ త్రీ డేస్ నుంచి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. ఎందుకంటే మా అర్మాన్ గడు ఉన్నాడు కదా, ఎప్పుడూ టీవీ పెట్టుకుంటాడు, ఎప్పుడూ టీవీ పెట్టుకుంటాడు, అదంతా రికార్డ్ అవుతుంది. ఎందుకు చెప్పండి రిస్క్ అనేసి కొంచెం బాగున్నా కూడా గిలిగిలిగానే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తాను. ఇంకా పిల్లలకైతే ఇక్కడ పూరి చేసి ఇచ్చానమాట. మా అర్మాన్ గాడు ఎంత పని చేస్తున్నాడు తెలుసా ఈ మధ్యన, అసలు టీవీ పెట్టి వాడికైతే ఎట్లా అనిపిస్తుందో మరి నాకైతే అర్థం కాదు. ఇక్కడైతే పూరి ప్రిపేర్ చేసుకున్నాను. పూరీలు అయితే బాగా పొంగాయి ఈరోజు. ఇంకా సింక్ నిండా అంట్లు ఉన్నాయండి, సింక్ నిండా అంట్లు కడిగేసేయాలి. పాపకి స్కూల్కి జడ వేయాలి కదా మరి. మా వాడు చూడండి ఇక్కడ హాయ్ హలో చెప్పరా అంటే పడుకొని దొల్లుతున్నాడు వాడటి వాడు సెల్లు దగ్గర. అరే పక్కకు జరుగురా నీ పుణ్యం ఉంటుంది, వీడియో షూట్ చేయాలరా అంటే వినలేదు వాడు, జరగనే జరగట్లా. పక్కకు జరుగురా అంటే చూడండి అట్లనే కూర్చుంటాడు కానీ హాయ్ అండి అంటున్నాడు. అట్లనే కూర్చుంటాడు కానీ వాడు పక్కకే జరగడు. ఇంకా ఏం చెప్పమంటారు, ఇక్కడ కొంచెం కామెడీ జనరేట్ అయిందండి. మళ్ళీ చూడండి, మేము ఎవరేం కనపడకూడదంట వీడియోలో, వాడే కనపడాలంట. చూడండి మొబైల్కి మొత్తం అడ్డం వచ్చేసినాడు. పక్కకు జరుగురా అర్మాన్ అన్నా కూడా వాడు జరగలేదు. మాట్లాడాలన్నా కూడా మా వైపు తిరిగి మాట్లాడతాడు కానీ వాడి బ్యాగ్ ముడ్డెంత పెడతాడు కెమెరాకి. ఇంకా ఇటు సైడు కొంచెం పక్కకు జరుగురంటే జరగలేదు. చూడండి మళ్ళీ అడ్డం కూర్చున్నాడు మాకి. అక్కడ చాలా ఫన్ జనరేట్ అయింది, చాలా కామెడీ జనరేట్ అయింది. అది ఎందుకు డైరెక్ట్ వాయిసే పెట్టలేదంటే లోపల టీవీ చూస్తున్నారు మా మామగారు. సో అందుకే నేను ఇంకా డైరెక్ట్ వాయిస్ అనేది పెట్టలేకపోయాను. అరే లేరా నీ నీ డ్రాయర్ ఊడిపోతుందిరా లేరా అని కూడా వాడు లేయలేదు అర్మాన్ గాడు. చాలామంది అన్నారు ఏంటంటే అర్మాన్ గడి కాలికి దారం ఏందక్క, దారమా లేకపోతే ఎంటికలతో పేడినేదా అక్క అంటే, అది ఎంటికలతో పేడినారండి. అది ఎంటికలతో పేడి అట్లా కడతారనమాట చిన్నపిల్లలకి. దారము అంత ఓర్పు లేదక్క ఈ జనరేషన్లో ఎంటికలు పేడేటోళ్ళు ఎవరుండారు అక్క అని అనేటోళ్ళకి నల్ల దారాలు ఉంటాయి కదా మామూలుగా, రెడ్ ఉంటుంది, రెడ్ మెల్లో వేసుకుంటారు, బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ అది కాలికి కడితే సరిపోతుంది. అట్లా కాకుండా ఇప్పుడు మనకి గోల్డ్ షాప్లో కూడా సిల్వర్ జ్యువెలరీ జ్యువెలరీలో ఉంటుంది అనమాట. ఇట్లా బ్లాక్ కలర్ దారము వచ్చేసి దానికి కొంచెం సిల్వర్ పూసలు పూసలు వచ్చింటాయి అన్నమాట. అవి ఫ్యాషన్ అనమాట, సింగిల్ లెగ్కి వేస్తున్నారు అమ్మాయిలు. సో నేను చెప్తున్నాను అమ్మాయిలకి, మా అర్మనగాడు మగపిల్లడు కదా. సో ఎట్టకేలకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడబ్బా. ఇంకా నేనైతే పిల్లకైతే జడేసి పంపుతున్నాను రోజు. అమ్మ నాకు మొట్టలు ఎందుకు కడుతున్నావు అమ్మ అంటది రోజు మా చరిష్మా. మొట్టలు కట్టకోకుంటే చరిష్మాకి ఎంటికలు ఎట్లా పెరుగుతాయి చెప్పండి మీరైనా, పెరగాల కదా పెరిగే పిల్లకు. మేమైతే వాటికా ఈ మధ్యన ఈ మధ్యన కోకోనట్ ఆయిల్ మానేసి వాటికా అనేది యూజ్ చేస్తున్నాము. వాటికా యూజ్ చేయడం వల్ల నా హెయిర్ నా హెయిర్ అనేది గ్రోత్, ఎలాంటి గ్రోత్ లేదనమాట హెయిర్. కాకపోతే చరిష్మాకి మాత్రం చాలా గ్రోత్ ఉంది హెయిర్. చూడండి ఎంత ఇకారాలు పడుతుందో, యూట్యూబ్ యూట్యూబ్లో పడతామని తెలిసి కూడా ఎంత ఇకారం పడుతుంది చరిష్మా. చాలా అంటే చాలా బాగా గ్రోత్ అయింది హెయిర్ చరిష్మాకి. నాకు ఉంటే ఉండే పోతే పోయినా లేండి హెయిర్, పిల్లలకు బాగుండాలి కదా. సో అందుకోసం నేను వాటికానే కంటిన్యూ చేస్తున్నాను. లేకపోతే మా అమ్మ యూస్ చేసేది మేము చిన్నపిల్లలప్పుడు ఏంటంటే నూగల నూనె ఉంటుంది కదా, నూగల నూనె దాన్ని బాగా ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు పోయించుకొని వచ్చి అది బాగా వేడి చేస్తుంది. వేడి చేసిన తర్వాత చల్లారిన తర్వాత అందులో నవరత్న ఆయిల్ వేసి ఆ తర్వాత ఇంకా ఆమెకు నచ్చినటి అవి గింజలు ఉంటాయి అబ్బాయి, ఏంటో ఆయుర్వేదం గింజలు, అవన్నీ వేసి మాకు ఆయిల్ అనేది తయారు చేస్తుంది. రెడ్ కలర్లో ఉంటుంది ఆయిల్. మేము చిన్నప్పుడు స్కూల్లో కూడా నువ్వు ఏ నూనె యూజ్ చేస్తావు అంటే నూగల నూనె అంటే కూడా అందరూ షాక్ అయిపోతారు అదా అనేసి. సో ఇక్కడైతే సింక్లో అన్ బో సామాన్లు అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అర్మాన్కి పాలు అనేవి కాంచుతున్నాను నేను. వాడికి బూస్ట్ కావాలంట, బూస్ట్ పాలు. సో అందుకే నాకు బూస్ట్ వేయమ్మా అంటాడు. అదేందో వాడు బూస్ట్ లేకపోతే అడగడనమాట. ఖచ్చితంగా అది ఉండి వాడి కళ్ళతో వాడు చూస్తే ఖచ్చితంగా నాకు కావాలమ్మా ఇది అని అడుగుతాడు వాడు. ఎందుకో మరి అది మంచిదే లేండి, ఒకవేళ లేకపోతే ఎలా చెప్పండి, కావాలి ఖచ్చితంగా అమ్మ అంటే. నిజంగా అర్మాన్ గాడి వల్ల సగం టైంపాస్ అవుతుంది నాకు, ఈ యూట్యూబ్ వల్ల మిగతా టైంపాస్ అవుతుంది. దీన్ని ఫుల్ బిజీ చేసుకున్నాను అనమాట నేను రోజులో. సో ఇంకా వాడికి పాలు పోసి పాలు తాపించాను. తర్వాత ఈ మధ్యన షుగర్ ఎక్కువ తింటున్నాడు వాడు. షుగర్ తిన తినిపించమాకండి అక్క అని చాలామంది చెప్పారు, అవాయిడ్ చేశాను. షుగర్ బదులు ఏదైనా పెట్టడము, స్వీట్ పెట్టడము అదంతా చేసినాను అనమాట నేను. సో మొత్తానికి షుగర్ అయితే మానుకున్నాడు వాడు తినేది. నాకైతే చాలా భయం వేసేది, వామ్మో ఇది ఎడిక్ట్ అయిపోతాడేమో వీడు, షుగర్కి ఎడిక్ట్ అయిపోతాడేమో అని చాలా భయం వేసింది. ఆ మొత్తానికి మాన్పించేశాను విని, షుగర్కి తినడమే మాన్పించేశాను. సో ఇదనమాట ఈరోజు చిన్న vlog, mini vlog. Mini vlog కాదులేండి, సిక్స్టీ సెకండ్స్ ఉంటుంది మినీ వ్లాగ్ అంటే. సో ఇది వ్లాగ్ ఈరోజు. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీకు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తీయాలనేది నా కోరిక, నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. Thank you so much అండి మీరు ఈ వీడియో చూసినందుకు. ఇంతవరకు చూసింటే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి.